హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన రెసిపీ కొబ్బరి పల్లీ లడ్డూలు. ఈ కొబ్బరి పల్లీలు అలాగే బెల్లంతో చేసుకునే ఈ లడ్డూలు మనకి ఆరోగ్యంగాను మరి ఎంతో రుచిగా అలాగే పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు తినదగేలా ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ ప్రాసెస్ నేను చూపించిపోతున్నాను. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ లడ్డూల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మోటివేట్ చేయండి. ఫస్ట్ ఒక కళాయి తీసుకుని ఇందులోకి ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఇక్కడ మనం ప్రతిదీ కూడా ఒక మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటే అవి పెర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ బాగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టి వేగనివ్వకూడదండి. మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఇలా ఒక ప్లేట్లో వేసుకుని ఇవి పూర్తిగా చల్లారాక వీటిని పొట్టు తీసి రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం అంతా కరిగి ఒక తీగ పాకం వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకుందాం. ఈలోగా నేను ఇక్కడ కొబ్బరి కూడా తీసుకుంటున్నానండి, పచ్చి కొబ్బరి. ఒక కప్పు పచ్చి కొబ్బరి కూడా తురుము తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పొట్టు తీసిన పల్లీలను తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక రెండు ఇలాచీలు వేసుకుని దీన్ని మరీ ఫైన్ పౌడర్గా కాకుండా ఇలా బరకగా ఆడుకోండి. అప్పుడే మనం లడ్డూలు తింటుంటే పంటికి అక్కడక్కడా పల్లీ తగులుతూ చాలా కమ్మగా ఉంటాయి. ఈలోగా మనకి బెల్లం కూడా పాకం అయింది. చూసారుగా, ఇలా వేలుతో టచ్ చేసి చూసినప్పుడు ఇలా ఒక్క తీగ పాకం వస్తే మనకి ఈ పాకం కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. మీరు పచ్చి కొబ్బరి వేయక్కర్లేదు, ఎండు కొబ్బరి ఉన్నా దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఆ కమ్మదనమే వేరండి, ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పల్లీలను కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకుంటూ, పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి కాస్త పాకం అనేది పలచబడుతుంది. ఈ పల్లీలు కొబ్బరి అనేది ఈ పాకంలో బాగా ఉడుకుతూ మనకి ఉండ చుట్టడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా కళాయి నుండి సెపరేట్ అయ్యేంత వరకు కూడా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. చూసారుగా, ఇప్పుడు ఇది మనకి ఉండవుతుందని మనకు తెలుస్తుందండి చేత్తో ఇలా ముట్టుకొని చూసినప్పుడు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారయ్యాక మనకు నచ్చిన సైజుల్లో లడ్డూస్లా చుట్టుకోవడమే. చాలా Tasty గా ఉంటాయండి. మనం ఇక్కడ యూస్ చేసే కొబ్బరి కానీ బెల్లం, పల్లీలు ఇవన్నీ మంచి హెల్త్కి ఎంతో మంచిది.
మనకు పల్లీలు తినడం వల్ల ప్రోటీన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, ఇలా ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూస్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు మీరు హ్యాపీగా తినండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మోటివేట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరొక రెసిపీతో మరొక వీడియోలో కలుద్దాం. Thanks for watching.